ప్రసంగించిన జస్టిస్ ఈశ్వరయ్య గారికి, వేదిక మీద ఉన్న మా సత్యం గారికి, విద్యార్థి మిత్రులందరికీ కూడా పేరు పేరున వందనం. జస్టిస్ ఈశ్వరయ్య గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, 42% సంబంధించిన బిల్లు రాష్ట్ర అసెంబ్లీలో పాస్ అయింది. పాస్ అయినటువంటి బిల్లు ఇవాళ వివాదాల్లో చిక్కుకున్న సందర్భంలో ఆ బిల్లు ఆచరణలోకి రావాలంటే ఒకే ఒక మార్గం, కేంద్ర ప్రభుత్వము రాజ్యాంగాన్ని సవరించి 31BC కింద చట్టం చేసి ఈ బిల్లును 9వ షెడ్యూల్లో చేర్పించటమే చాలా కీలకం అని చెప్పి వారు పేర్కొన్నారు. ఇవాళ దాదాపుగా తెలంగాణ వ్యాపితంగా 50 మంది రిజర్వేషన్కు అనుకూలంగా నిలబడి పోరాటం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా అదే డిమాండ్ను ఇవాళ బలపరుస్తూ ఉన్నారు. రెండవది చాలా కీలకమైందంటే ఈ డిమాండ్ సాధన కోసం ఒక బలమైనటువంటి ఉద్యమం నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యమ నిర్మాణానికి ఇవాళ మనం పూనుకోవాలి. అన్ని శక్తులను ఐక్యం చేసి ఢిల్లీ మీద ఒత్తిడి పెట్టే బాధ్యతను అటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా స్వీకరించాలి. ఈ మూడు ఇవాళ కీలకంగా మనం చేయవలసినటువంటి కర్తవ్యాలు. ఈ కర్తవ్యాల సాధన కోసమే మనం అందరం ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. మరి ఆ సందర్భాన ఉస్మానియా యూనివర్సిటీలో ఈ దీక్ష నిర్వహించడం సంతోషదాయకం. వారిని సందర్భంగా నేను అభినందిస్తున్నా. రిజర్వేషన్లు అనేవి అందరం మనం గ్రహించాలి. అంబేద్కర్ చాలా స్పష్టంగా చాలా వివరంగా వీటి గురించి మాట్లాడాడు. ఎన్హిలేషన్ ఆఫ్ క్యాస్ట్ నుంచి మొదలుకుంటే అనేక సందర్భాల్లో కుల వ్యవస్థ గురించి చెప్తూ కులం అనేది ఒక మనిషి పైన ఇంకొక మనిషికి ఆధిపత్యాన్ని కల్పిస్తున్న వ్యవస్థ. ఆ వ్యవస్థ ఉన్నంతకాలం భారతదేశంలో చట్టపరంగా సమానత్వం సాధ్యమే కానీ రాజకీయ సమానత్వము, ఆర్థిక సామాజిక సమానత్వము, ఆర్థిక సమానత్వం సాధించటానికి ఇంకా చాలా ప్రయాణం చేయవలసి ఉంటుందని అంబేద్కర్ ముగింపు ఉపన్యాసంలో స్పష్టంగా పేర్కొన్నాడు. రాజకీయంగా సమానత్వం సాధించాం, ఇక సామాజిక సమానత్వాన్ని కూడా సాధించవలసిన అవసరం ఉందని, ఆ సామాజిక సమానత్వాన్ని సాధించడానికి రిజర్వేషన్లు ఒక కీలక సాధనంగా భారతదేశంలో అనేక అనేక సంవత్సరాల పాటు సాగిన పోరాటాల వల్ల అవి పెంపొందినాయి. అట్లాంటి ఆ రిజర్వేషన్ల అమలు, ఉన్న రిజర్వేషన్ల విస్తరణ అనేది ఇవాళటి అవసరం. ఒక భాగస్వామ్యాన్ని పెంపొందించుకునేటువంటి ప్రయత్నం ఇది, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేసే ప్రయత్నం ఇది, ప్రజాస్వామ్యాన్ని భారతదేశంలో బలంగా నిలబెట్టడానికి తోడ్పడగల ప్రయత్నం ఇది. కాబట్టి తప్పనిసరిగా ఈ రిజర్వేషన్లు కావాలి, ఇవి అమలు చేయాలి. ఇవాళ తెలంగాణలో 42% రిజర్వేషన్లను కేవలం రాజకీయ రంగంలోనే కాదు, ఆ 42% రిజర్వేషన్లను విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా అమలు చేయాలనే అందరం కోరుతా ఉన్నాం. కానీ వాళ్ళ నిర్దిష్టంగా అడగవలసింది ఏంటంటే ఇక్కడ ఏం చేస్తారు, ఢిల్లీలో ఏం చేస్తారు అనేది కూడా ప్రతి రాజకీయ పార్టీ తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఢిల్లీలో ఈ బిల్లు పాస్ చేయటానికి ఏం చేస్తారు, ఆ కర్తవ్యాన్ని ఎట్లా నిర్వర్తిస్తారు అనేది స్పష్టంగా ప్రకటించాలి. హైదరాబాద్లో ఇక్కడ ఈ లక్ష్య సాధన కోసం అందరినీ ఏకీకృతం చేయటానికి ఏం చేయగలం అనేది ఆలోచించుకోవటం, ఇది ఇవాళ మన ముందు ఉన్న కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని తప్పకుండా తెలంగాణ జనసమితి సంపూర్ణంగా పాల్గొంటుందని, దాన్ని ఈ ఉద్యమాన్ని విస్తరించటానికి కానీ ఈ ఐక్యతను సాధించే విషయంలో కానీ తన వంతు పాత్ర పోషిస్తుందని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, రిజర్వేషన్ల సాధన కోసం ఐక్యంగా నిలబడదాం, వాటిని సాధించుకోవటానికి విస్తృతమైన పోరాటాన్ని నిర్మిద్దామని సందర్భంగా విద్యార్థులను కూడా కోరుతూ, కేవలం ఇది వాళ్ళ మీద వదిలిపెట్టవలసిన బాధ్యత కాదు, వాళ్ళు ఒక పాత్రధారులుగా ఉంటారు. అన్ని వర్గాలు కూడా దీంట్లో క్రియాశీలకంగా పాల్గొన్న రోజు మాత్రమే ఇది పరిపూర్తి చెందుతుంది. ఆ లక్ష్య సాధన కోసం అందరం కదులుదామని సందర్భంగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. సాధించుకుందాం 42% రిజర్వేషన్లను.
సాధిద్దాం, సాధిద్దాం.